ఈనాటి ఈ కార్యక్రమం ముఖ్య అతిథి గారిని కూడా అలాగే అలాగే ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మళ్ళీ మా సిపి గారి సమక్షంలో కూడా మరొక ఇరవై ఐదు ద్విచక్ర వాహనాలు.
మా విన్నపాన్ని మన్నించి సిటీ పోలీస్ బలోపేతం చేయడానికి ఆ, మా విన్నపాన్ని మంచి కూడా మన సిటీ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మనం ఏ కార్యక్రమం చేసినా తక్షణమే స్పందించి మన మన యొక్క బలోపేతానికి ఆ, మన జిల్లా కలెక్టర్ గారు కూడా.
ఈరోజు చాలా మంచి రోజు. కలెక్టర్ గారిని పిలిచిన వెంటనే ఆయన రావడం, ఆయన అమృత హస్తాలతో ఈరోజు twenty five two wheelers launch చేయడం. ఈ టూ వీలర్స్ కూడా మేము అడగలేదు. ఆ Arcelor Mittal and Nippon Steels Private Limited స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మా వైజాగ్ సిటీ ఇక్కడ బెస్ట్ పోలీసింగ్ ఉండాలి, విజిబుల్ పోలీసింగ్ ఇంకా పెంచాలి, అందుకే మేము ఇంకా ఇరవై ఐదు టూ వీలర్స్ మీకు ఇస్తామని చెప్తే ఈరోజు అదే లాంచింగ్ చేయడం జరుగుతుంది. అందులో పన్నెండు జోన్ వన్, పన్నెండు జోన్ టూ లా అండ్ ఆర్డర్కి, ఒకటి క్రైమ్ వింగ్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా Arcelor Mittal and Nippon Steels Private Limited కంపెనీకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అని ఆ, కోరుకునే వ్యక్తుల్లో ఆ, ప్రధాన వ్యక్తి. అన్ని రంగాల్లో కూడా డిఫరెంట్ ఫోరమ్స్లో he will put forth good ideas, bring in good initiative. So special thanks to Varma గారు. అండ్ సిపి గారు గురించి చెప్పక్కర్లేదు, ఇప్పుడే నాయుడు గారు మాట్లాడారు. He told లైక్ హ్యాండ్స్ పెట్టగానే ట్రాఫిక్లో మార్పు రోజుల్లో ఇంకా మెరుగైన అదేవిధంగా మనము స్పీకర్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. So which will actually help in making announcements. Move అయ్యేటప్పుడు బీట్లో అనౌన్స్ చేయడానికి, వార్న్ చేయడానికి ఉపయోగపడింది. సో చిన్న గల్లీస్లో కూడా ప్రత్యేకంగా డ్రగ్ మేనేజ్మెంట్ మధ్యలో చూ
ఈరోజు విశాఖపట్నం జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అమృత హస్తాలతో ఇరవై ఐదు టూ వీలర్స్ ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరుగుతుంది. అందులో పన్నెండు D C P law and order zone వన్కి, పన్నెండు లా అండ్ ఆర్డర్ జోన్ టూకి, ఒకటి డీసీ క్రైమ్కి ఇవ్వడం జరుగుతుంది. వీధిలో మారుమూల ప్రాంతంలో ఎక్కడ క్రైమ్ ప్రోన్ ఏరియా, ఎక్కడ law and order problem prone areas, అక్కడ ఈ టూ వీలర్స్ తిరుగుతాయి. మొబైల్ పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. మన అందరికీ తెలుసు, మొన్ననే గౌరవ హోమ్ మినిస్టర్ మేడం చేత అరవై నాలుగు టూ వీలర్స్ లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఇరవై ఐదు అంటే టోటల్ ఎనభై ఎనిమిది టూ వీలర్స్ ఈ మంత్లోనే లాంచ్ చేయడం జరిగింది. దానివల్ల వైజాగ్ సిటీలో విజిబుల్ పోలీసింగ్ బలోపేతం అవుతుందని మేము ఆశిస్తున్నాం. పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు దయచేసి ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటే మా personal contact number seven double nine five zero nine five seven double nine సంప్రదించి మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఏరియాలో కూడా ఈ టూ వీలర్ తిప్పేసి విజిబుల్ పోలీసింగ్ పెంచేసి ఎటువంటి కార్యకలాపాలు అసాంఘిక కార్యకలాపాలు జరగనీయకుండా చూడడానికి విశ్వ ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
మాట్లాడండి సార్, కొంచెం గట్టిగా మాట్లాడండి. అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం జిల్లాలో, విశాఖపట్నం నగరంలో ఏఎంఎన్ఎస్ సంస్థ వారు ఇరవై ఐదు టూ వీలర్స్ సిటీ పోలీస్కి సిఎస్ఆర్ ద్వారా డొనేట్ చేయడం జరిగింది. ఈ ట్వంటీ ఫైవ్ వెహికల్స్ కూడా సిపి గారు చెప్పినట్టు లా అండ్ ఆర్డర్ పర్పస్ కోసం, ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసం వాడడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఈ లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్లో ఎప్పటికప్పుడు బీట్స్ మనము జరపడానికి అనుకూలంగా ఉంటుంది ఈ వాహనాలు. సో మహిళలు భద్ర మీద భద్రత మీద ప్రత్యేకంగా దృష్టి సాధించడానికి ఈ వెహికల్స్ అన్ని కూడా సపోర్ట్ చేస్తాయి. ఈ కార్యక్రమానికి కారణకర్త అయిన సిపి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన చొరవ చొరవతో ఈరోజు ఈ టూ వీలర్స్ అన్ని కూడా లాంచ్ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చి డొనేట్ చేసిన ఏఎంఎస్ సంస్థ ఈడీ రవీంద్రనాథ్ వారికి, అదేవిధంగా చీఫ్ హెచ్ఆర్ హెడ్ వర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా ఎన్నో మంచి సేవలు వారు ఇచ్చారు. ఈ విధానంలో వాళ్ళు ముందుకు వచ్చి మంచి కార్యక్రమాలు తీసుకురావాలని జిల్లా యంత్రాంగం ఉన్నాను.
సిటీ ట్రాఫిక్ ఇంకా మెరుగుపరచడానికి, అదేవిధంగా సిటీలో లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్ చేయడానికి పోలీస్ సిబ్బంది తీసుకుంటున్న చర్యల్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. డెఫినెట్గా this will add feather cap in the district. Thank you.
Sir.